ఈ శివానందలహరి నేర్చుకోవటం కూడా ఒక చక్కటి విశేషం కోసం నేర్చుకున్నాం. గురువుగారు మాకు ఏది చెప్పినా ఒక చక్కటి విశేషం ఉంటుంది. 2017లో మనం సౌందర్యలహరి నేర్చుకోవటం అయిపోయిన తరువాత అప్పుడు జగద్గురువులు విధుశేఖర భారతీ తీర్థ స్వామి వారు గుంటూరు ప్రాంగణానికి వస్తున్నారు మా గుడికి అన్నప్పుడు అప్పుడు గురువుగారిని అడిగాం, గురువుగారు మాకు సౌందర్యలహరి నేర్పించారు, లక్ష్మీ సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవన్నీ నేర్పించారు, కానీ జగద్గురువుల ముందు మేము ఒకటి పారాయణం చేయాలి, మాకు ఇంకొకటి ఏదన్నా నేర్పించండి శంకరుల వాంగ్మయంలోది ఏదైనా అని అడిగాం. ఏముందమ్మా శివానందలహరి చేద్దాం అన్నారు. ఇంకంతే, మంచి ఎండాకాలం, ఆ ఎండలో కూర్చొని శివానందలహరి నేర్చుకున్నాం. అద్భుతమైన శ్లోకం. కళాభ్యాం చూడాలంకృత శశి కళాభ్యాం నిజ తపఃఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యామానంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం. ఎంత అద్భుతమైన శ్లోకాలు అంటే భక్తితోటి మనము స్వామితో ఎలా ఉండాలి, ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క అమృతం అనే చెప్పాలి. అది కూడా మనం మొన్న 2023 జనవరిలో 5000 మంది చేత సౌందర్యలహరి, శివానందలహరి అందరినీ గ్యాదర్ చేసేసుకున్నాం. రామనామక్షేత్రం తెలుసుగా ఎంత పెద్ద ప్రాంగణం ఉంటుందో, ఆ ప్రాంగణంలో సౌందర్య లహరిని, శివానంద లహరిని రెండు కలిపి 5000 మంది మహిళా మనులతోటి, అది నా గురువు గారికి నేను ఇచ్చిన గురుదక్షిణ.
చాలా పెద్దది కదా.
ఎందుకంటారంటే ఆ రోజు కార్తీక బహుళ త్రయోదశి, ఆ రోజు మా గురువుగారి పుట్టినరోజు. వారికి ఈ పారాయణాన్ని నేను గురుదక్షిణగా సమర్పించుకున్నాను అనమాట. అసలు భక్తి శివయ్య మీదకే కాదు, అసలు స్వామి మీదతోటి మనం భక్తితో ఎలా ఉండాలి, భగవంతుడితోటి మనం ఎలా అర్పించుకోవాలి, భగవంతుడిని మనం ఏమి కోరుకోవాలి, అసలు ఎలా ఉండాలి భక్తుడు. ఒక్కొక్కసారి ఆ శ్లోకాలు వింటుంటే, స్వామి నేను పశువుని, నువ్వు పశుపతివి, పశువుని కాబట్టి నువ్వు పశుపతివి కాబట్టి పశువుని తాడుతో కట్టేసేస్తాం, గొడ్ల చావిడిలో కట్టేస్తాం. నేను కూడా పశువునే కదా, నా మనస్సు అని పది పది విధాలుగా కోరికల రొంపలో దిగుతూ ఉన్నది. నా ఈ కోరికల రొంపులో నుంచి నువ్వు పశుపతివి కాబట్టి నన్ను కట్టేవయ్యా అని చెప్పంటారు. ఒక్కొక్కసారి ఆయన నిన్ను చూడాలని అనిపిస్తుంది స్వామి, నిన్ను చూడలేకపోతున్నాను. నువ్వు నీ కైలాసానికి నన్ను పిలిపించుకున్నావు, పిలిపించుకుంటే నీ దగ్గరకు వద్దామని నేను వచ్చా. నాకన్నా పెద్దగా దేవతలందరూ చాలా ఎత్తులో ఉన్నారయ్యా, నేను చూడలేకపోతున్నాను, నీ పాదాలు నాకు దొరకటం లేదు స్వామి అంటారు. ఒక్కొక్కసారి స్వామి మనకి భక్తిలో 4 రకాలు: సారూప్యం, సామీప్యం, సాయుధ్యం, సాలోక్యం.
సాలోక్యం.
ఆ భక్తి విధాలు ఎన్నున్నాయో నేర్పిస్తారు. అన్ని రకాల అది ఆ శ్లోకం చదువుతూ స్వామి దగ్గర మనం అలా తన్మయత్వం పొందుతూ ఆ స్వామిని అలా చూస్తూ ఉంటే ఎంతో మనసుకి ప్రశాంతత, ప్రశాంతత, ఆహ్లాదము, ప్రశాంతత.
ఆహ్లాదంగా ఉంటుంది.
దీంట్లో విద్యలేమీ ఉండవు. సౌందర్య లహరిలో మొత్తం శ్రీ విద్య ఉపాసన, ఉపాసనకి సంబంధించిన మంత్రతంత్ర యంత్రాలు అన్నీ కూడా సౌందర్య లహరిలో ఉంటే దీంట్లో ఉపాసన ఉండదు. స్వామికి ఎంత దగ్గర అవ్వాలా, నువ్వు నా వాడివి, నన్ను ఎందుకు నువ్వు చూడవయ్యా అంటూ పోట్లాడటం. ఒక్కొక్కసారి ఈ వాంగ్మయం, శివానంద లహరిలోని వాంగ్మయం, శంకరుల యొక్క వాంగ్మయం, నన్ను ఎందుకు నువ్వు చూడవు అంటాడు. ఒక్కొక్కసారి నేను నీకు అక్కడికి ఇక్కడికి వెళ్ళి పూలు తేలేనయ్యా, నా భక్తితోటి నీకు పూలు సమర్పిస్తానంటారు. ఎంత గొప్పమైన దాంట్లో కూడా ఛందస్సులు, రకరకాల ఛందస్సులు. మనకి సౌందర్యలహరి చూస్తే ఒకటే ఛందస్సులో రాశారు శంకరులు, శిఖరిణి వృత్తము అని రాశారు. కానీ దీంట్లో రకరకాల ఛందస్సులు ఉంటాయి, ఆ బాణీలు కూడా మారిపోతూ ఉంటుంది. ఇది చక్కగా నేర్చుకొని పారాయణ చేస్తే మాత్రం ఒక అద్భుతం. మనసుకి కావలసిన ఆహారం ఏమిటి అంటే ఇలాంటివి. మన శరీరానికి బట్టలు ఇవి కావాలి, కానీ మనసుకి ఆహ్లాదం భగవంతుడితోటి మనం మమేకం అవుతూ ఉంటే అది కావాల్సిన ఆహారం, మనసుకి కావాల్సిన ఆహారం శివానంద లహరిలో దొరుకుతుంది.
మరి చాలా సంతోషం అమ్మా. మరి మీరు చెప్తూ ఉంటే అది వింటుంటేనే మరి చాలా చాలా ఆనందంగా ఉంది, చాలా పారవస్యంలో మునిగి పోయాము. అయితే మరి సౌందర్య లహరి, శివానంద లహరి 5000 మందితో పారాయణ చేశారు. ముందేమో మరి వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ జనవరిలో చేశామన్నారు. తర్వాత డిసెంబర్లో ఒక సంవత్సరం తేడాతోనే 5000 మందితో ఈ విధంగా చేయడం చాలా ఆనందంగా ఉంది. అయితే ఇప్పుడు నెక్స్ట్ మీ భవిష్యత్తు ప్రణాళిక గురించి మాకు తెలియజేయగలరా?
ఇప్పుడు అతిపెద్ద ప్రణాళికతోటి ముందుకెళ్తున్నాను. ఇంకా మొదలు పెట్టలేదు, కానీ మొదలుపెట్టిన కార్యక్రమం ఏమిటి అంటే మూక పంచశతి. అసలు ఇది మనకి కంచి కామాక్షి అమ్మవారు. ఈ కామాక్షి అమ్మవారి దగ్గర మూక శంకరులు అంటే పుట్టు మూగవాడు, పుట్టు మూగవాడు అయిన ఆ శంకరులు అమ్మ అలా తిరుగుతూ ఏ భక్తులనైనా సరే అనుగ్రహించాలి అని అనుకుంటే వారికి అమ్మవారు తన తాంబూలం ఇస్తుందట. ఆయన పుట్టు మూగవాడయ్యి ఒక పండితుడు వారు ఇద్దరు కూర్చొని ఉన్నారు. అమ్మ అనుగ్రహం ఎంత గొప్పదో చూడండి. ఆయనకి కూడా అమ్మవారి తాంబూలం ఇవ్వబోతే అక్కడ కూర్చున్న ఆయన ఛీ ఆడదాని ఎంగిలి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడట. కానీ శంకరులకు మాత్రం ఏమీ తెలియదు. అమ్మొచ్చింది, అలా కళ్ళు మూసుకొని కూర్చున్నారు. అమ్మవారి యొక్క పచ్చకర్పూరపు వాసనలు అలా దిగంతాలుగా వాసనలు వస్తూ ఉంటే అప్పుడు బహిర్ముఖుడయ్యాడు చేతు గాజుల శబ్దానికి. అమ్మేం చేసింది, అతని నోట్లో తన తాంబూల పిడచ తనకి నోట్లో ప్రసాదంగా పెట్టింది. అమ్మని చూస్తూ ఆర్యాంబ అంటే అమ్మవారు ఎన్ని రకాలుగా మనకి ఉంటుందో, శక్తి రూపిణిగా ఉన్న అమ్మవారి అంశాలు అన్నింటినీ కూడా ఆర్యా శతకం అంటూ అమ్మ నువ్వు ఇలాంటి దానివి, అలా ఉన్నావు, శారదాంబ రూపంలో ఉన్నావు, సంగీత రూపంలో ఉన్నావు, వేదమయీం నాదమయీం అంటూ వేదంలో ఉన్నావు, నాదంలో ఉన్నావు అంటూ అలా ఆర్యాంబ అంటూ ఆర్యా శతకాన్ని 100 శ్లోకాలు పలికాడు. ఆ తర్వాత ఆయనకి అమ్మవారి పాదాలు కనిపించినాయట. అమ్మవారి పాదాలను చూస్తూ ఈ పాదాలలోని ఎరుపుదనము మాలో ఉండే అజ్ఞానాన్ని మొత్తం తొలగించాలి అంటూ ఒక 100 శ్లోకాలు పాదారవింద శతకం అంటారు. ఆ తర్వాత అమ్మని స్తుతించాడు, స్తుతి శతకం. ఆ స్తుతి కూడా ఎంత గొప్పగా ఉంటుంది అంటే ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క అమృతమే అనాలి. ఏదైనా స్వీట్ తింటే దాని టేస్ట్ తెలుస్తుంది. ఆ శ్లోకం చదువుతూ ఆ శ్లోకంలోని భావాన్ని మనం అవగతం చేసుకుంటూ అప్పుడు దానిలోనే అద్భుతమైన ఆనందాన్ని మనసుకి హాయినిస్తుంది. అది స్తుతి శతకం. తర్వాత అమ్మవారి కనులు అలా ఇలా తిప్పిందట.
ఆ కనులను చూస్తూ, ఆ కనులను తిప్పటం చూస్తూ కటాక్ష శతకం అంటూ ఒక 100 శ్లోకాలు. ఆ తర్వాత మందస్మిత శతకం. ఆ తర్వాత ఆయనకేం లభించింది? అమ్మవారి చిరునవ్వు. చిరునవ్వు ఈయనకి స్నేహితురాల్లాగా లభించిందట. దానిని మందస్మిత శతకం అంటారు. ఈ 5 శతకాలు 500 శ్లోకాలను పుట్టుమూగవాడైన శంకరులు మూక శంకరులు అంటారు. కలియుగానికి మూక శంకరులు రచించిన ఈ మూక పంచశతి గొప్పది అని శాస్త్రం చెప్తుంది. అంటే ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క యుగ ధర్మం ఉంటుంది. లలితా సహస్రనామము ఇవన్నీ కూడా ఒక్కొక్క యుగ ధర్మాన్ని బట్టి మనకి అందినాయి. అలా వచ్చింది కలియుగానికి 500 శ్లోకాలతో ఉన్న మూక పంచశతి. ఇప్పుడు మనకి జనవరి ఇది నేర్చుకున్న దగ్గర నుంచి నేను నేర్పిస్తున్నానమ్మా జూమ్ ద్వారా. అయితే అది నేర్చుకున్న దగ్గర నుంచి నా తపన 500 శ్లోకాలు పారాయణ చేయాలి, చేయించాలి అందరి చేత అని ఆ సంకల్పంతో ముందుకెళ్తున్నాను. రేపు శ్రావణ పౌర్ణమి, ఆయన గోదావరి నదీ తీరాన శ్రావణ పౌర్ణమి నాడు అలా అంతర్ధానమయ్యారు అని చెప్పని శాస్త్రంలో చదివాను ఎక్కడో. ఇంకా ఆయన ఆ రోజున మనకి కంచికామ కోటిపీఠంలో కూడా మూక పంచశతి 500 శ్లోకాలు చాలా అద్భుతంగా చేస్తారు. మీరు కంచి ఎప్పుడన్నా చూసి ఉంటే ఆ గోడల మీద సంస్కృతంలో ఈ శ్లోకాలు ఉంటాయి. అంత అద్భుతమైనవి. అమ్మవారి ప్రసాదం, అమ్మవారి నోట్లో నుంచి వచ్చిన ప్రసాదం కదా. మర్చిపోయా. అమ్మవారు అడిగిందట, శంకరా ఇంత చక్కగా చెప్పావు, నీ కోరిక ఏంటి అని. నన్ను నోరు తీసేసేయమ్మా అన్నారంట. అదేమిటయ్యా ఇంత చక్కగా చేసిన శ్లోకాలని ఎందుకు తీసేసేయమంటున్నావు నోరును అంటే, భక్తుడి యొక్క గొప్ప గొప్ప నమ్మకం, అమ్మవారు నాకు ఈ నోరిచ్చింది, ఈ నోటితోటి ఇంక పలకాల్సిన అవసరం ఏంటి, అన్ని వాక్యాలు పలకాల్సిన అవసరం లేదు నాకు, నిన్ను స్తుతించాను చాలు, నా నోరు తీసేసాయన్నారంట అమ్మని. అలా మూకశంకరుని కంచి అమ్మవారు అతనిని ఎలా ఆ వాంగ్మయాన్ని ఎలా బయటికి తీసుకొచ్చిందో, అమ్మ యొక్క కరుణ ఎవరి మీద ఉంటుందో వాళ్ళు ఎంత అద్భుతమైన దాన్ని ఏమంటారు సృష్టిస్తారు. దాంట్లో ఉన్నది అద్భుతాలనే సృష్టిస్తారు.
అద్భుతాలను సృష్టిస్తారు.
దాంట్లో మొత్తము కూడా ఉపాసన రహస్యాల మంత్రాలు మొత్తము శ్రీ విద్య ఉపాసనకి సంబంధించిన అన్నీ కూడా మన మూక పంచశతిలో ఉన్నాయి. సౌందర్య లహరిలో ఎలాగైతే శ్రీ విద్యకు సంబంధించింది ఉన్నదో అలానే దీనిలో కూడా అట్లాంటివి ఉన్నాయి. ఇది నా ప్రయత్నము. నెక్స్ట్ ఇక నెక్స్ట్ ఏం చేయాలని అనుకుంటున్నాను నేనే చెప్తాను, నువ్వు అడగకముందే ఏం చేయాలి అని అనుకుంటున్నాను అంటే, మన దేశం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి. ఈ శంకరుల యొక్క వాంగ్మయం ఎంత గొప్పది అంటే, ఆయన తన అవతార సమాప్తి జరిగేటప్పుడు శిష్యులు అడిగారట, స్వామి మరి మీ యొక్క ఆశీర్వచనం మాకు ఎలా దొరుకుతుంది అని. ఎక్కడెక్కడ సౌందర్యలహరి పారాయణ జరుగుతూ ఉంటుందో అక్కడక్కడ శబ్ద తరంగాల రూపంలో నేను సంచరిస్తూ ఉంటాను. ఏ శబ్దమైతే వస్తుందో ఆ శబ్ద తరంగాల రూపంలో నేను ఉంటాను అన్నారు. మరి గురువుల యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలి అని నెక్స్ట్ ఈ శ్రావణ పౌర్ణమి తరువాత 1,00,000 మంది చేత, ఇప్పుడే నేను మీకు మొట్టమొదటిసారిగా చెప్తున్నాను, ఇంకా నా శిష్యులకు కూడా ఎవరికి నేను అనౌన్స్ చేయలేదు, 1,00,000 మంది చేత సౌందర్యలహరిని పారాయణ చేయించాలి అనేది ఒక సంకల్పం. 1,00,000 మంది ఎలా అవుతారు ఏంటి అనేది నేను నేర్చుకునేటప్పుడు చాలా కష్టం, ఎవరు లేరు. ఇప్పుడు ఇంటింటికి సౌందర్యలహరి వెళ్తుంది, నట్టింట్లోకి యూట్యూబుల ద్వారా. కాబట్టి పెద్ద కష్టం కాదు, మనకి అందరూ సహకరిస్తే ఇది పెద్ద కష్టం కాదు అని అనిపించింది అనమాట. 2 కార్యక్రమాలు చేసిన తర్వాత పెద్ద కష్టం కాదు అని అనిపించింది.
చాలా సంతోషం అమ్మా. మరి మూగవాడైనటువంటి శంకరులు తన అంటే అమ్మవారి యొక్క కృపతో, ఆ అమ్మవారి యొక్క కృపతో ఆ 500 శతకాలని చెప్పేసి మళ్ళీ ఆ నోరు నేను వేరే ఏది పలకను అనే దాంతో ఆయన మళ్ళీ నోరు తీసివేయమని చెప్పడం జరిగింది.
తాంబూలం.
చాలా చక్కగా వివరించారు. మరి మీ నెక్స్ట్ ప్రణాళికను కూడా చెప్పారు. చాలా సంతోషం. మరి ఈ మీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో, మీ సంకల్ప బలం, అమ్మవారి కృప తోడయ్యి ఇవన్నీ కూడా చాలా చక్కగా మీరు చేయగలరు. మీరు మీ సంకల్పాన్ని మీరు చేయగలరు. మరి సౌందర్యలహరి పారాయణ 1,00,000 మంది చేత చేయించాలనేటువంటి మీ సంకల్పం నెరవేరాలని కోరుకుంటూ, మరి మీ కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఛానల్కి ఈ విధంగా ఇంటర్వ్యూ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలమ్మా.
1,00,000 మంది.
Thank you.
నాకు కూడా ఈ అవకాశం ఇచ్చి ఇవన్నీ నా బృహత్ ప్రణాళికలు చేస్తున్న ఈ కార్యక్రమాలను గురించి అన్నీ చెప్పి ఎన్నో విశేషాలు తెలుసుకున్నారు. ఇంకా ఇంకా మనం సనాతన ధర్మం ముందుకు వెళ్ళాలి. ధర్మం ఎప్పుడైతే ముందుకు వెళుతూ ఉందో మనుషులందరూ చక్కగా జాగృతతోటి ఏ తప్పు చేయకుండా దైవం మీద నిమగ్నమై ఉంటారు. అది నా సత్సంకల్పం. గురువులు నాకు చెప్పింది అదే, ధర్మంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి అని. ఈ ధర్మబద్ధమైన ఈ కార్యక్రమాలలో అందరూ పాల్గొంటున్నారు శ్రద్ధగా, భక్తితో. దీంట్లో భక్తిగా శ్రద్ధ ఈ రెండు కనుక ఉంటే అమ్మవారు మనల్ని అలా చేయి పట్టుకొని తీసుకొని వెళ్తుంది మణిద్వీపంలోకి. మరి ప్రతి ఒక్కళ్ళ ఆకాంక్ష ఏంటి? మణిద్వీపం మణిద్వీపం అని అంటారు. ఆ మణిద్వీపం ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు తెలియదు. అలా ఇలాంటివి చదువుకుంటూ వెళుతూ ఉంటే, ధర్మబద్ధంగా నడుచుకుంటూ వెళుతూ ఉంటే అమ్మలోకానికి చక్కగా మనం వెళుతాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ఛానల్ వారికి ధన్యవాదాలు. నమస్తే, శుభమస్తు అందరికీ.
సర్వే జనా సుఖినో భవంతు.